పరిశుద్ధాత్మ యందలి ఆనందం. మన సంతోషం ఈ లోకంలో దేన్ని చూసి మనం సంతోషపడుతుంటాం? దేన్ని చూసి మనం ఎంతో ఆనందపడిపోతుంటాం చెప్పండి? ఈ లోక వస్తువులను చూసి, ఈ లోక సంపదలను చూసి, ఈ లోక వైభవం చూసి, ఈ లోక అధికారాలను చూసి, ఈ లోకంలో ఎన్నో ఎన్నో వాటిని గురించి మనం వాటిని చూసి సంతోషపడుతూ ఉంటాం. ప్రియులారా, మనం సంతోషపడవలసినది పరిశుద్ధాత్మ యందలి ఆనందముతో. పరిశుద్ధాత్మ నాకుంది, ప్రభు నాకున్నారు, యేసయ్య నాకున్నారు అని ఆనందంతో నీవు ఉంటే నీకు కావలసిన దానికంటే కూడా దేవుడు ఎక్కువగా ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈ మీటింగ్లో ప్రియులారా, పరిశుద్ధాత్మ యందలి పరిశుద్ధాత్మ ఉంది అని మీరు ఆనందపడినట్లయితే మీకు కావలసినవన్నీ కూడా ఏది లోటు లేకుండా, ఏది తక్కువ లేకుండా ఇవ్వటానికి మీకు సిద్ధంగా ఉన్నాడు పిల్లారా. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. పరిశుద్ధాత్మ లేకుండా శిష్యులు ఎవరు కూడా, దేవుని శిష్యులు ఎవరు కూడా దేవునికి ఇష్టం వచ్చిన మార్గంలో జీవించలేకపోయారండి. పేతురు చూశారుగా, యేసు ప్రభువారిని సిలువ వేసేటప్పటికి, సిలువ వేయడానికి తీసుకువెళ్ళినప్పుడు యేసు ప్రభు లేరు, చనిపోయాడని పేతురు వీళ్ళందరూ కూడా వెళ్ళిపోయారు. మళ్ళీ చేపలు పట్టే వృత్తికి. మళ్ళీ తర్వాత దేవుడు వాళ్ళకి కనపడి పరిశుద్ధాత్మని ఇచ్చిన తర్వాత దేవుని కోసమైనా సరే, ప్రభు కోసమైనా సరే, యేసయ్య కోసమైనా సరే వాళ్ళు మరణించడానికి వెనుదీయలా. హల్లెలూయా, ప్రైజ్ the lord. అంత గొప్ప విశ్వాసం రావాలి అంటే నీకు పరిశుద్ధాత్మ ఉండాలి. పరిశుద్ధాత్మ లేకుండా తెగింపు ఉండదు, తెగింపు ఉండదు. దేవుళ్ళో రావటానికి తెగింపు ఉండదు, దేవుళ్ళో నడవటానికి తెగింపు ఉండదు, దేవుళ్ళో జీవించడానికి తెగింపు ఉండదు. ఎప్పుడూ పరిశుద్ధాత్మ లేకపోతే. Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. కాబట్టి ప్రియులారా, మనకి దేవుడిచ్చే వస్త్రం ఏంటి చెప్పండి? ఈ లోకం మనం వేసుకునే వస్త్రాలు కాదు. దేవుడిచ్చే వస్త్రం వేరు, మనం వేసుకునే వస్త్రాలు వేరు. మనం వేసుకునే వస్త్రాలు అందరూ ఏదో ఒకటి వేసుకుంటారు, మంచిగా ఏదో వేసుకుంటారు, అది వేరే విషయం. దేవుడిచ్చే వస్త్రం ఏంది? దేవుడిచ్చే భోజనం ఏంటి? పరిశుద్ధాత్మ అనే భోజనం, నీతి అనే భోజనం, పరిశుద్ధాత్మ అందలి, పరిశుద్ధాత్మ అందలి ఆనందమనే భోజనం. అది మనం మూడు కూడా సమాధానము, నీతి, పరిశుద్ధాత్మ అందలి ఆనందాన్ని మనం నిత్యము కూడా నిరంతరము కూడా మనం పొందుకోవాలి. ఇవే మనకి వస్త్రాలు. ఈ వస్త్రాలు ఉంటే మనం చక్కగా దేవుని యందు ఆనందపడతాం, దేవుని దగ్గరే ఉంటాం, దేవుడు మనల్ని ఎత్తుకుంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి పరిశుద్ధాత్మను కోరుకుంటారా? పరిశుద్ధాత్మ కోరుకుంటామన్న వాళ్ళు చేతులు పైకెత్తండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. పరిశుద్ధాత్మ లేకపోతే జీవితం లేదండి. పరిశుద్ధాత్మ లేకపోతే జీవితం లేదు. జీవితంలో, దేవుని జీవితంలో మనం అడుగు పెట్టాలంటే, దేవుని జీవితంలో మనం అడుగుపెట్టి మనం నడవాలి అంటే పరిశుద్ధాత్మ వలనే మనం దేవునికి ఇష్టంగా జీవించవచ్చు, మాట్లాడవచ్చు, మనం ఏదైనా చేయవచ్చు దేవునికి ఇష్టంగా. ఆయన పరిశుద్ధాత్మ లేకుండా మనం ఏమి చేయలేం. దేవునికి స్తోత్రం. మరి దేవుని కోసం నేను అన్నీ తెగించానండి. దేనివల్ల? పరిశుద్ధాత్మ వల్లే. పరిశుద్ధాత్మ తీసుకెళ్ళిపోతా ఉన్నాడు. నేను అనేక సంఘాలు తిరిగా, అనేక సంఘాలు, మతం బేస్ కాదు, మనం మతం కాదు మనకు కావాల్సింది. ఏది మనకు కావాల్సింది? దేవుని మార్గము, దేవుని మార్గము, ఏసే మార్గము, ఏసే మార్గం, ఏసే మార్గమో, ఏసే సత్యమో, ఏసే జీవమో, ఏసే సర్వమో. Hallelujah, praise the Lord, praise the Lord.